రాష్ట్రానికి బాస్ ఎవరంటే సీఎం అని టక్కున చెప్పొచ్చు. అలాగే నియోజకవర్గానికి బాస్ ఎవరంటే ఎమ్మెల్యే అని ఈజీగా చెప్పేయొచ్చు. లోకల్ లీడర్గా రాష్ట్రంలో పవర్ సెంటర్ లాంటి చట్టసభలో సభ్యుడు కావడం మాత్రం అంత ఈజీ కాదని అందరికీ తెలుసు. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిస్తే పార్టీ ఏదైనా ఓటేసిన ప్రజల తరపున అసెంబ్లీలో గొంతు వినిపించాలి. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా అడుగులు వేయాలి. ఎంతో గురుతర బాధ్యత ఉన్న ఎమ్మెల్యేగా గెలిచాక కూడా శాసనసభకు వెళ్ళకపోతే, అసెంబ్లీలో ప్రజల గొంతు వినిపించకపోతే ఇక గెలిచి ఏంటి ఉపయోగం? ఇప్పుడు ఇదే జరుగుతోంది ఆ జిల్లాలో. ఇంతకు ఏంటి ఆ జిల్లా, ఎవరా ఎమ్మెల్యే? లేట్ చేయకుండా let's watch the story. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి హవాకు అడ్డులేకుండా పోయింది. దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయదుందుబి మోగించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ వేవ్లో కొట్టుకుపోయిన కూటమి పార్టీలు గత ఎన్నికల్లో ఏకతాటిపై నిలిచి కలిసికట్టుగా ఎన్నికల బరిలోకి దిగాయి. ఎన్నికల ముందు why not one seventy five అని విర్రవీగిన వైసీపీని పాతాళానికి తొక్కేశాయి. తమలో ఇంత ఆగ్రహం దాగి ఉందా అని ప్రజలే ఆశ్చర్యపోతే రాజకీయ పార్టీలు కూడా ఏమాత్రం ఊహకు అందని రీతిలో చెంపపెట్టులా ఫలితాలు వచ్చాయని ముక్కున వేలేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫ్యాను పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో విజయం సాధించడంతో అలాంటి గెలుపు మరోసారి రాదని చాలామంది అంచనా వేశారు. ఎవరి అంచనాకు అందని రీతిలో వైసీపీ రికార్డును బద్దలు కొడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి పార్టీలు నూట అరవై నాలుగు సీట్లతో విజయదుందుబి మోగించాయి. జనసేన పార్టీ అయితే వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించి జాతీయ స్థాయిలో అందరి దృష్టిని ఆకర్షించింది. మరో ముప్పై ఏళ్లు అధికారం మాదే అని చెప్పుకున్న జగన్ పార్టీ రెక్కలన్నీ విరిగిపోయాయి. చచ్చి చెడి కేవలం పదకొండు సీట్లతో చతికిల పడింది. ఇంతటి ఘోర పరాజయం చవిచూసిన వైసీపీ ఓటమి బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఎమ్మెల్యేగా గెలిచిన నేతలు అసెంబ్లీకి వెళ్లకున్నా పార్టీ కార్యక్రమాల్లో మాత్రం పాల్గొంటున్నారు. సంఖ్యాబలం లేకున్నా తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలని పట్టుబడుతున్న వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీకి వెళ్లడమే మానేశారు. అధినేత వెళ్లకుండా తాము ఎలా వెళ్తామంటూ ఆ పార్టీ తరపున గెలిచిన మిగిలిన ఎమ్మెల్యేలు కూడా శాసనసభ ముఖం చూడట్లేదు. దీంతో ఏదో మంచి చేస్తారని ఓటేసి గెలిపించిన ప్రజలు ఇప్పుడు ఇలాంటి వారికి ఎందుకు ఓటేశామా అని బాధపడుతున్నారు. సేమ్ ఇదే పరిస్థితి ప్రకాశం జిల్లాలో కూడా కనిపిస్తుందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇక్కడి ప్రజలు కూడా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలపై ఇలాంటి అభిప్రాయమే వ్యక్తం చేస్తున్నారట. అసెంబ్లీకి వెళ్లకుంటే నియోజకవర్గంలోని సమస్యలు ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్తారని, ఎలా పరిష్కారం చేయిస్తారనే చర్చ ప్రజల మధ్య జోరుగా సాగుతుంది. శాసనసభకు వెళ్లి నియోజకవర్గంలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి గొంతు విప్పితే రాష్ట్రమంతా చూసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వంపై కూడా కొంత ఒత్తిడి పెరిగి పనులు జరిగే అవకాశం లేకపోలేదనే భావన ప్రజల్లో ఉంది. ముఖ్యంగా అధికార యంత్రాంగం కూడా మొద్దు నిద్ర పట్టకుండా వేగంగా పనిచేసే అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
గత ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలకు గాను రెండు చోట్ల ఫ్యాను పార్టీ విజయం సాధించింది. దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందగా, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తాటిపర్తి చంద్రశేఖర్ పోటీ చేసి విజయం సాధించారు. మొదటి నుంచి ఈ ఇద్దరు నేతలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తుండటంతో పార్టీలకు అతీతంగా వీరికి పట్టం కట్టినట్టు ఎన్నికల్లో రుజువైంది. గెలుపోటములతో సంబంధం లేకుండా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నిరుపేదలు, నిస్సహాయులకు సాయం చేస్తారనే ముద్ర పడడంతో పార్టీ పరంగా చూడకుండా మంచి అభిమానంతో గెలిపించారని టాక్. ఎమ్మెల్యేగా గెలిపిస్తే మంచి చేస్తారనే నమ్మకంతో తమ మనోభిష్టాలకు వ్యతిరేకమైనప్పటికీ ఎన్నికల్లో పట్టం కట్టారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలోనే కాదు జిల్లా అంతటా వైసీపీకి ఎదురుగాలి వీచినా ఈ రెండు నియోజకవర్గాల్లో మాత్రం పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఇక బూచేపల్లి రెండు వేల తొమ్మిదిలోనే కాంగ్రెస్ నుంచి గెలిచి ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో మరోసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తాజాగా గత ఎన్నికల్లో పోటీ చేసి రెండోసారి విజయం సాధించారు. ఈయనకు గతంలోనే అసెంబ్లీలో సమస్యలపై గొంతు విప్పిన అనుభవం ఉంది. తాటిపర్తి చంద్రశేఖర్ మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. నియోజకవర్గంలో సమస్యల గురించి ఈయన అసెంబ్లీలో గట్టిగా గొంతు వినిపిస్తారని ప్రజలు అంచనా వేశారు. ఎన్నో ఆశలతో ఎన్నికల్లో గెలిపిస్తే ప్రజల ఆశలు, అంచనాలన్నీ తలకిందులైన పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం కోసం అసెంబ్లీకి వెళ్లిన తాటిపర్తి చంద్రశేఖర్ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకుని వచ్చారు. ప్రమాణ స్వీకారం తర్వాత కేవలం ఒక్కసారి మాత్రమే శాసనసభలో అడుగుపెట్టారు. కూటమి ప్రభుత్వం తనకు ప్రతిపక్ష హోదా కల్పించకపోవడంతో అధినేత జగన్ అసెంబ్లీకి రాబోనని ప్రకటించారు. ముఖ్యమైన సమస్యలుంటే ఎమ్మెల్యేలు వెళ్లొచ్చని వారికి మినహాయింపు ఇచ్చారు. జగన్ ప్రకటించినప్పటి నుంచి ఫ్యాను పార్టీ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీకి వెళ్లడం మానేశారు. ఇందులో భాగంగా జిల్లాలోని బూచేపల్లితో పాటు తాటిపర్తికి కూడా శాసనసభ వైపు చూడట్లేదు. ఎన్నో ఆశలతో గెలిపించిన ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు తమ ఎమ్మెల్యేలను ఎందుకు ఎన్నుకున్నామా అని ఫీలవుతున్నారట. పార్టీ అధికారంలో లేకుంటే శాసనసభకు వెళ్లడానికి ఇబ్బంది ఏంటనే ప్రశ్నలు ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. తమ నాయకులు శాసనసభకు వెళ్లకపోవడంపై సొంత పార్టీ క్యాడర్లో కూడా అసంతృప్తి నెలకొందట. అసెంబ్లీ వ్యవహారంలో పార్టీ అధినేత జగన్ తీసుకున్న నిర్ణయం పట్ల కార్యకర్తల్లో వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్టు టాక్ వినిపిస్తుంది. నమ్మి ఓట్లు వేసిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎమ్మెల్యేలకుంది. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై మాట్లాడాల్సిన గురుతర బాధ్యత కూడా ఉంది. తమ పార్టీ అధికారంలో ఉంటే ప్రభుత్వాధినేతలతో మాట్లాడి సమస్యల పరిష్కారం దిశగా వెళ్లాలి. ప్రతిపక్షంలో ఉంటే సమస్యలపై అసెంబ్లీలో గట్టిగా గొంతు విప్పి ప్రభుత్వంతో పోరాడైనా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఈ రెండూ కాకుండా అసలు శాసనసభకు వెళ్లడమే మానేస్తే ఎమ్మెల్యేగా గెలిచి ఏంటి ఉపయోగం? ఈ ప్రశ్న ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాల్లో జోరుగా వినిపిస్తోందట. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాక ఆ నియోజకవర్గ ప్రజా సమస్యలపై వారే బాధ్యత తీసుకోవాలి. అలా కాకుండా మేము ప్రతిపక్షంలో ఉన్నామంటూ అసెంబ్లీకే వెళ్లకుండా ఇళ్లకే పరిమితమైతే మరోసారి మిమ్మల్ని, మీ పార్టీని ఎందుకు గెలిపించాలనే ఆలోచన ప్రజల్లో రాకపోదని పొలిటికల్ విశ్లేషకులు భావిస్తున్నారు. తమ సమస్యలపై ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి, ఆందోళనను దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో పాటు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గుర్తించిన అధినేత పట్ల అభిమానంతో మౌనం దాలుస్తున్నారు. ప్రజల్లో పెల్లుబుకుతున్న అసంతృప్తి, ప్రజా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో పెరుగుతున్న అసంతృప్తిని అసెంబ్లీలో గట్టిగా వినిపించేలా అధినేత జగన్ను ఒప్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఎన్నో ఆశలతో ఓట్లు వేసిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికైనా శాసనసభలో అడుగుపెట్టి ప్రజల సమస్యలపై గొంతు విప్పాలని, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన అసెంబ్లీలో పోరాడాలని కోరుకుంటున్న ప్రజల ఆశలను నిలబెట్టుకోవడానికి పార్టీ నేతలు ప్రయత్నిస్తారా, అసెంబ్లీకి హాజరవుతారా లేదా అన్నది క్లారిటీ రావాలంటే వేచి చూడాలి.